నా ఫేవరెట్స్ గురించి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నువ్వు పెద్ద సెలబ్రెటీవా అక్క, నీ ఫేవరెట్స్ మాకెందుకు అనుకుంటున్నారా? ఆగండి ఆగండి. నన్ను కొంతమంది సిస్టర్స్ కామెంట్ రూపంలో అడిగారండి. ఒకరిద్దరు కాదండి, చాలా మెంబర్స్ అడిగారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే నాకు ఇష్టమైన ఫుడ్ వచ్చేసి పప్పుచారు అండ్ బాయిల్డ్ ఎగ్, అప్పడం విత్ మామిడికాయ చట్నీ, చివర్లో ఇంకా గడ్డ పెరుగుతో కాంబినేషన్. ఇది నాకు చాలా ఇష్టమైన ఫుడ్ అండి. ఇంకా వింటుంటే మీ క్రేవింగ్స్ వస్తున్నాయని నాకు అర్థమవుతుంది. నా ఫేవరెట్ కలర్ వచ్చేసి వైట్ కలర్. అందుకే నేను దాదాపు వైట్ చున్నీయే మెయింటైన్ చేస్తాను. నాకు ఇష్టమైన ఆధ్యాత్మిక గురువు స్వామి వివేకానంద. నేను ఎక్కువగా ఆయన బుక్సే చదువుతాను. ఆయన అటెండ్ అయిన చికాగో సమావేశం నన్ను ఆయనకు అభిమానిని అయ్యే విధంగా చేసింది. నా ఫేవరెట్ హీరో వచ్చేసి చిన్నప్పటి నుంచి కూడా మెగాస్టార్ చిరంజీవి అండ్ హీరోయిన్ వచ్చేసి జెనిలియా. ఇష్టమైన ప్లేస్ వచ్చేసి తిరుపతి. ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇష్టమైన మూవీ వచ్చేసి ఠాగూర్ మూవీ అండి. ఎన్నిసార్లు చూసినా బోర్ అనిపించేది. ఇక్కడ చూసినట్లయితే చిన్న చిట్టి వాళ్ళ మేడం చెప్పిందని సాల్ట్ తో ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుందండి. ఎక్స్పెరిమెంట్ కాస్త ఫెయిల్ అయింది. ఆ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ చిట్టికైతే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. That's nice అని చెప్పాను.